VS369TV news ఛానల్కి స్వాగతం. నంద్యాల జిల్లాలో భారీ వర్షాలు. నంద్యాల జిల్లా పాములపాడు మండలంలో నిన్న రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షానికి వెంపెంట వెలుగోడు రోడ్డుకు ఉన్న డౌనర్ బ్రిడ్జిలు ఎక్కి మోకాళ్లలోతు వరద నీళ్లు పారుతున్న దృశ్యం. ఈ భారీ వర్షం కారణంగా పాములపాడు మండలంలోని దాదాపు అన్ని గ్రామాలలో మొక్కజొన్నలు ఆరబోసిన రైతుల పంటలు అన్ని తడిసిపోయాయి. వేంపెంటలో ఆరబోసుకున్న రైతుల మొక్కజొన్నలు వరద ప్రవాహంలో కొట్టుకుపోయాయి.
మొత్తం నష్టపోయినాము. మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకోవాలి. మాకు శరణ్యం లేదు, మీరే మాకు దిక్కు. దయచేసి మమ్మల్ని ఆదుకోండి. కనీసం అంటే 500 ఎకరాల రైతులు నష్టపోయినాము. మీ తక్షణం ఎమ్మెల్యే గారు సాయం చేయాల్సిందిగా, ఈ మా ఆస్తులు వచ్చేసి గవర్నమెంట్ కొనాల్సిందిగా మేము కోరుతున్నాము.
మండలము వెంపెంట గ్రామమైన నంద్యాల జిల్లా రేతిరి వర్షానికి కారకంగా రేతి 4 గంటల 10 నిమిషాలకు వర్షం పడడంలో 10 ఎకరాల గింజలు మటుకు మొత్తం మోకాళ్ళు గింజలు నీళ్లు పారి గింజలలో కొట్టుకుపోయినాయి. మాకు తక్షణమే ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము.
ఇది కొంచెం నేను వస్తాలే, నేను వస్తాలే. వస్తాను నేను, తీర్చుండే అంతా తీర్చుండే.
అయ్యా, మాది వెంపెంట గ్రామము, పాములపాడు మండలము, నంద్యాల జిల్లా. రైతులమంతా కలిసి మేము ఇక్కడ పొలం మొక్కజొన్నలు ఆరవేయాలని ఫారెస్ట్లో ఆరబోసుకున్నాము. అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా వర్షం 4:30 4 గంటలకు వచ్చింది. మొత్తం నీళ్ళల్లో వచ్చి పొలంలో పారడం వల్ల రైతులే మొత్తం నష్టపోయినాము. మమ్మల్ని గవర్నమెంటే ఆదుకోవాలి. మాకు శరణ్యం లేదు, మీరే మాకు దిక్కు. దయచేసి మమ్మల్ని ఆదుకోండి. కనీసం అంటే 500 ఎకరాల రైతులు నష్టపోయినాము. మీ తక్షణం ఎమ్మెల్యే గారు సాయం చేయాల్సిందిగా, ఈ మా ఆస్తులు వచ్చేసి గవర్నమెంట్ కొనాల్సిందిగా మేము కోరుతున్నాము.